ఇలాంటి నటుడికి ఎన్ని దండాలు పెట్టినా తక్కువే. ఏడిపించేసిన brahmanandam. కన్నెగంటి brahmanandam కమీడియన్ గా ఎన్నో వందల సినిమాల్లో నటించి ప్రేక్షకుల చేత శభాష్ అనిపించుకున్నారు. తనదైన కామెడీ టైమింగ్ తో పాటు చిత్ర విచిత్ర హావభావాలు పలికిస్తూ నవ్వులు పూయించారు ఈ హాస్య బ్రహ్మ. ఆహనా పెళ్ళంట సినిమాతో కెరియర్ ప్రారంభించిన brahmanandam టాలీవుడ్ ఇండస్ట్రీలో కామెడీ కింగ్ గా నిలిచారు. ఒకప్పుడు సినిమాల్లో నవ్వులు పూస్తున్నాయి అంటే అక్కడ ఖచ్చితంగా brahmanandam ఉండే ఉంటారు. నటుడు అనేవాడు నీరులా ఉండాలి అని అంటూ ఉంటారు. నీరు ఎలాగైతే ఏ పాత్రలో పోస్తే ఆ పాత్రలా మారుతుందో, నటుడు కూడా ఏ క్యారెక్టర్ చేస్తే అందులో పరకాయ ప్రవేశం చేసేయాలి. అలా పాత్రల్లో ఇమిడిపోయి మెప్పించిన మహానటులు చాలా మందే ఉన్నారు. అలాంటి గొప్ప నటుల్లో brahmanandam ఒకరు. కన్నెగంటి brahmanandam కమీడియన్ గా ఎన్నో వందల సినిమాల్లో నటించారు. కేవలం brahmanandam కోసమే సినిమాలకు వెళ్లేవారు కూడా ఉన్నారు. అప్పటి ప్రేక్షకులు మాత్రమే కాదు, ఇప్పటి జనరేషన్ కూడా brahmanandam ఫేవరెట్ యాక్టర్. ఇప్పుడు వస్తున్న సినిమాల్లో హీరోలే కామెడీలు చేస్తుండడంతో కమీడియన్స్ కు చోటు దక్కడం లేదు. కానీ ఇప్పుడు కూడా ప్రతి సినిమాలో brahmanandam కనిపించేవారు. brahmanandam అంటే కేవలం కామెడీ మాత్రమే కాదు, తన నటనతో ప్రేక్షకులకు కన్నీళ్లు కూడా తెప్పిస్తారు ఈ మహానటుడు. సీరియస్ పాత్రల్లోనూ ఇమిడిపోయి ఆ సీన్స్ ను రక్తి కట్టిస్తుంటారు brahmanandam. ఇటీవలే కృష్ణవంశీ దర్శకత్వంలో వచ్చిన రంగమార్తాండ సినిమాలో ఆయన నటన చూస్తే అబ్బా ఎంత బాగా చేశారు అని అనకుండా ఉండలేము. ముఖ్యంగా హాస్పిటల్ బెడ్ పై ఉండగా ప్రకాష్ రాజ్ తో మహాభారతం డైలాగ్ చెప్తుంటే రోమాలు నిక్కపొడుచుకుంటాయి. అంతటి గొప్ప నటుడు డాక్టర్ పద్మశ్రీ brahmanandam. తాజాగా ఆయనకు సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఒక స్టేజ్ పై brahmanandam చేసిన యాక్టింగ్ నెటిజన్స్ చేత కన్నీళ్లు పెట్టిస్తోంది. ఓ మతిస్థిమితం సరిగ్గా లేని బాలుడు తండ్రి దగ్గర దెబ్బలు తింటూ సంజాయిషి ఇస్తున్నట్టు నటించి ఏడిపించారు brahmanandam. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఎమోషనల్ అవుతున్నారు. ఇలాంటి నటుడికి ఎన్ని దండాలు పెట్టినా తక్కువే అంటూ కామెంట్స్ చేస్తున్నారు.